నాలుగు రోజుల నుంచి ఇది ఈ ఊరి పరిస్థితి. నైట్ అయితే కరెంట్ లేదు నాలుగు రోజుల నుంచి. ఇట్లా పదమూడు ఊర్లు ఉన్నాయి. ఇక్కడ నాలుగు రోజుల నుంచి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉన్నాయి ఏంటనేది మీ మాటల్లో.
బాగానే ఉందండి. పొద్దున పూట టిఫిన్ ఇస్తున్నారు, వాటర్ ఇస్తున్నారు, భోజనం పాయింట్లు ఇస్తున్నారు, బాగానే చూస్తున్నారండి, ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే నీళ్ళు ఎక్కువ వచ్చినాయి, ఎప్పుడు కంటే ఎక్కువ వచ్చినాయి.
ఉమ్,
కాకపోతే సామాన్లు అవన్నీ అయితే తడిసిపోయినాయి, బట్టలు కానీ బీరువాలు ఎక్కువ
ఉమ్. ఓకే అన్న, కరెంట్ ఎప్పటి నుంచి లేదన్న? కరెంట్ ఇప్పటికీ లే, ఈ నైట్ ఇచ్చేస్తారంట.
రెండు రోజుల నుంచి లేదండి. ఈ నైట్ ఇచ్చేస్తారు. అంటే పళ్ళ వాటిని కట్ చేసి గడప మీద ఉన్న వాళ్ళకి కరెంట్
ఓకే.
లైన్ లాగుతున్నారు,
ఇస్తారండి.
ఆ,
లైన్ లాగు పక్క లైన్ లాగుతున్నారు, సింగిల్ లైన్ లాగుతున్నారు.
ఓకే,
పూట కరెంట్ ఇచ్చేస్తారు, ఇబ్బంది లేదు. గవర్నమెంట్ బాగానే ఉంది.
గవర్నమెంట్ బాగానే చూసుకుంటున్నారు, అంత సదుపాయాలు బాగానే ఉన్నాయి అన్న. టాబ్లెట్లు అందలేదని మూడు రోజుల నుంచి అంటున్నాను, ఈ రోజు అందినాయి అంట.
లేదు లేదు, ట్యాబ్లెట్ నర్సులు ఆడబట్టి ఆడున్నారు, ఇబ్బంది ఏం లేదు,
మేము నిన్న కంప్లైంట్ ఇచ్చాము టాబ్లెట్లు కావాలని చెప్పి, మార్నింగ్ వచ్చినాయి అంట టాబ్లెట్లు.
ఇబ్బంది ఏం లేదు. ట్యాబ్లెట్ కూడా ఇచ్చారు అందరూ.
అయితే మా ఊరు అయితే ఇక్కడ ఎవరు లేరండి, టాబ్లెట్లు ఇక్కడ ఎవరు లేరు. కానీ మరి బయటకు వెళ్తే ఉన్నారని ఇక్కడ ఎవరు లేరు టాబ్లెట్లు.
ఓకే అన్న,
పర్వాలేదండి, బాగా చూసారు వాళ్ళు.
ఓకే
స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు భోజనాలు చేసుకొచ్చి కానీ పులిహోర ప్యాకెట్లు భోజనాలు కానీ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.
ఓకే అన్న, ఓకే అన్న, thank you so much అన్న. ఇది మన టీవీ ఛానల్ డబ్ల్యూటీవీ అన్న, ఆ వనితా సేవా ఫౌండేషన్ అని ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో మేము మూడు రోజుల నుంచి ఇట్లా సహాయం చేస్తున్నాము. ఈరోజు దేవుడి దేవాలు ఇక్కడికి వచ్చాము. మీరేమన్నా మీరు మాట్లాడుతున్నారు ఇక్కడ ఉన్న పరిస్థితులు అవి?
చెప్పండి. ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే అంతా బాగానే ఉంది, అన్ని ఫుల్గా అన్ని అందుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
మొత్తానికైతే కరెంట్ మాత్రం లేదు, కరెంట్ కూడా వస్తుంది, గంటలు ఇస్తారు కరెంట్ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
భోజనాలు అయితే మాత్రం మూడు పూటలు అందుతున్నాయి అందరికీ.
ఉమ్. ఓకే అన్న.
బిస్కెట్ ప్యాకెట్లు పొద్దున బట్టి బిస్కెట్ పొద్దున బట్టి బిస్కెట్ ప్యాకెట్లు ఎవరు పోయిన వాళ్ళు లేరు.
అన్న పశువులకు ఆహారం అందట్లేదన్న. ఆ,
ఇప్పుడు బ్రెడ్ ప్యాకెట్లు బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ పోతున్నారు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఓకే అన్న, పశువులకి ఆహారం అందుతుందా?
పశువులకి ఆహారం అంటే వరిగడ్డి ఉంది కానీ పచ్చమాత అనేది లేదు,
ఉమ్. ఆహా.
చిన్న అందట్లేదు. ఏదైనా దానం మూలం సహాయం చేస్తే
పచ్చమేత అనేది లేదు, వరిగడ్డి ఉంది.
ఉమ్.
ఆ గడ్డితో
దాన సహాయం చేయండి.
నాగడ్డితో
ఇది చేస్తాం.
అరే దానంలో అయితే దాన సహాయం చేయమని గ్యాప్లో నాకు.
ఉమ్.
కొంచెం
దాతలు
ఓకే అన్న.
ఏమన్నా మేత బయట ఉంటే దాతలు ఉంటే
దాతలు
అన్న ఇప్పుడు చాలా పంట నష్టం జరిగి ఉండిద్ది కదా, ఇప్పుడు మీరు ప్రభుత్వం ఏమో అడగదలుచుకుంటారు మామూలుగా?
జరిగింది.
ఈ వీడియో ఎవరైనా పెద్దోళ్ళు చూసారనుకోండి, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
ఆ నష్టపరిహారం అడుగుతాం సార్, అంతకు మించి ఏం అడుగుతాం సార్. ఆ నష్టపరిహారం ఇస్తే ఒక్కొక్కళ్ళు లక్షల్లోనే పెట్టుబడి పెట్టుండారు, వాటి మీద జీవనాధారం మాది.
ఉమ్, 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 ఉమ్.
అది సార్
నష్టపరిహారం కోరుకుంటున్నారు అన్న.
కోరుకుంటున్నాం.
సుమారు అందరూ ఒక రెండు మూడు ఎకరాలను నష్టపోయి ఉంటారు కదా ఒక్కొక్క.
ఒక్కొక్కళ్ళు ఏడు ఎకరాలు పోయినాయి సార్.
ఆహా.
అన్నీ కౌలు రైతులే, సొంత భూములు అన్నీ లేదు, సొంతంగా అది కౌలే, లక్షల్లోనే పెట్టాము కౌలు.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న. మీ పేరన్నా?
మా పేరు ప్రభాకర్.
ఓకే అన్న, thank you so much అన్న, thank you. Okay.
బిస్కెట్ల ప్యాకెట్లు పంచట్లేదు వీళ్ళు. ఓకే.